దేవుని కృపను బట్టి 5 లక్షల మందిని నేరుగా సువార్త ప్రకటించి ప్రభు అయిన యేసు నందు రక్షింపబడి స్థానిక సంఘాల్లోనికి వెళ్లటం మేము గమనించాం. కొంత ఆశ్చర్యంగా అనిపించిన మా లైఫ్ వితౌట్ ల్యాంప్స్ పరిచర్య యొక్క గురి ఏమిటనగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఆత్మకు సువార్తను ప్రకటించుట, 700 కోట్ల మందికి సువార్త ప్రకటించుట. పరిశుద్ధాత్మ దేవుడు ఒక సైన్యమును సిద్ధము చేసి సహకరించే వారిని లేవనెత్తుచూ ఉండగా ఈ లక్ష్యాన్ని సాధించడం సాధ్యమే అని మేము విశ్వాసముతో ఉన్నాము. అయితే దీనికి మీ సహకారం కావాలి. మా గురించి ప్రార్థించండి. మా గురించి, మా బోర్డ్, మా స్టాఫ్, మా టీం అందరి గురించి ప్రార్థించండి.
God is good and all the time. All right.
నా జీవితంలో నేను పొందుకున్న ఈ విడుదల ఇతరులకు ప్రకటించుటకు సహకరించండి. తద్వారా అనేకులు విడుదల పొందగలుగుతారు.